ఏలూరులో మంగళవారం ఇండియా కూటమి బలపరిచిన సిపిఐ అభ్యర్థి బండి వెంకటేశ్వరరావు ఎన్నికల ప్రచారం వినూత్నంగా సాగింది. మంగళవారం సాయంత్రం వర్షంలో కంకి కొడవలు గుర్తులున్న గొడుగులు చేతబూని స్థానిక 36వ డివిజన్లో మరియు 39వ డివిజన్లో తిరిగి ఓటర్లను కలిసి ఓట్లు అభ్యర్థించారు. ఇండియా కూటమి బలపరిచిన ఏలూరు పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి కావూరి లావణ్యకు హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, ఏలూరు అసెంబ్లీకి సిపిఐ అభ్యర్థి బండి వెంకటేశ్వరరావుకు కంకి కొడవలు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా సిపిఐ అభ్యర్థి బండి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించడం ద్వారా భారతదేశ లౌకిక వ్యవస్థను కాపాడడం, మత సామరస్యాన్ని పెంపొందించడం, ప్రభుత్వ రంగ సంస్థలను రక్షించడం, ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించడంతో పాటుగా ఏలూరు నియోజకవర్గ అభివృద్ధికి, రాష్ట్రాభివృద్ధికి దోహదపడే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, విభజన హామీలకు కృషి చేస్తానని తెలిపారు. ప్రచార కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్, సిపిఐ జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పుప్పాల కన్నబాబు, సిపిఎం ఏలూరు పట్టణ కార్యదర్శి పి కిషోర్, సిపిఎం నాయకులు బి జగన్నాథరావు, సామంతుల సత్యనారాయణ, ఎం ఇస్సాకు, సిపిఐ నాయకులు కొడుపు కన్నయ్య, రెడ్డి శ్రీనివాస్ డాంగే, గేదెల నాగేశ్వరరావు, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ నాయకులు బి శ్యామల, ఎం యామిని తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ కావాలి లావణ్య గారు అస్తమిస్తాను.
చెప్పుకోవడానికి ఏమీ లేక ఇవాళ మత ప్రాతిపదిక పైన ఓట్ల ప్రజాస్వామ్యానికి పాతరేస్తా ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి.